ఎవరు మాట్లాడకపోయినా తెలుగుదేశం గవర్నమెంట్లో మేనిఫెస్టోని ఒకటి పెట్టారు.
పెట్టినా
ఆ మేనిఫెస్టోలో ఏమని పెట్టారంటే, రైతుల కోసమే మా ప్రభుత్వం ఉంది, ఈ తూరి మళ్ళీ నేను మారినాను, రైతుల కోసం నేను మేనిఫెస్టో పెడుతున్నాను, మీ అప్పులు మొత్తం తీర్చేస్తానని
చెప్తాను.
అవును సార్.
మాట కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం. ఒంటరిగా వచ్చి గెలిచింటే వాళ్ళు ఏమైనా చేస్తుంటారేమో కానీ కూటమి ప్రభుత్వంలో కూటమి వాళ్ళు ఏమేమి డెసిషన్ తీసుకుంటారో అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆయన డెసిషన్ తీసుకుంటున్నాడా, లోకేష్ గారు డెసిషన్ తీసుకుంటున్నాడా, పవన్ కళ్యాణ్ డెసిషన్ తీసుకుంటున్నాడో నాకు మాకు అర్థం కాల.
నేను పల్లకి నేను రోడ్డు
ఈరోజు మీరందరూ కూడా ఆలోచించండి, దయించి రైతులంటే ఏమిటి, రైతులకి ఎలాంటి ఇన్కమ్ రాలా, రైతులకి అవుట్స్ ఎలాంటి ఇన్కమ్ సోర్సెస్ లేవు, వాళ్ళు పండించిన పంటకి గిట్టుబాటు లేదు, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటం లేదు. మిర్చి రైతులకి ఈ రాత్రి చూపించారు, ఆ మిర్చి రైతుల యొక్క బాధ ఇంత అంత కాదు. అక్కడికి జగన్మోహన్ రెడ్డి పోతే అక్కడ కేసులు, మళ్ళీ మీకందరికి పొవాకు పొవాకు పైన ఏ విధంగా కేసులు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారో నాకు అర్థం కాల. ఈరోజు బంగారుపాలెంలో అక్కడ మామిడి రైతులు మన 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 జిల్లాలో ఎక్కువగా మామిడి పంట పండుతుంది కాబట్టి మామిడి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. మీకు అందరికి కూడా తెలుసు. ఎందుకో రైతులు కూడా కొంతమంది, మేము అందరూ కూడా రైతులు చంద్రబాబు నాయుడుకి ఓటేసినాము, ఆయన మాకు చేస్తాడని ఒక సంవత్సరం వరకు మేము చూసాము, మళ్ళీ మా మా మునుపటి అది మును అంటే ఇంతకుముందు ఉండే గుణాలు మళ్ళీ మారలేదు అని వాళ్ళు ఎంత నష్టపోయినా చెప్పేదానికి ఎందుకు భయపడుతున్నారు, కేసులకి దౌర్జన్యాలకి వీటికి భయపడుతున్నారు.
సరే సరే.
ఈరోజు రైతులంతా ఎందుకు వచ్చినాం ఇక్కడికి? కేవలం యూరియా. ఒక ఆయన అచ్చెన్నాయుడు గారు ఈ పొద్దు స్టేట్మెంట్ చూస్తుంటే ఆశ్చర్యమైంది, యూరియా ఎక్కువగా వాడితే ఆరోగ్యం పోతుందంట. ఏందో మాకు అర్థమే కదా. రైతులకి యూరియా బాగా సప్లై చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, దాన్ని బ్లాక్లో అమ్ముకుంటే రైతులకి ఎంత ఆరోగ్యం వస్తుంది, పైరు బాగా పండుతుందా? మీరే చెప్పండి. ఒక ఒక బాధ్యత కలిగినటువంటి అచ్చెన్నాయుడు గారు ఆ విధంగా స్టేట్మెంట్లు ఇస్తుంటే ప్రజలు ఏ విధంగా ఆలోచించాలో మీరు ఒకసారి ఆలోచించండి.
జగన్మోహన్ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్రంలో రైతులకి పడుతున్నటువంటి కష్టాలు, అలాగే వారికి ఉన్నటువంటి యూరియా కొరతను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వచ్చి వారికి న్యాయం చేయాలి, వారిని మేము ఆదుకోవాలి, వారి వెన్నంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది అని తెలియజేస్తూ ఈరోజు రాష్ట్రమంతా కూడా మరి ఆర్డీఓ ఆఫీసులో రైతులకు యూరియా సకాలంలో అందించాలని మేము రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. ఈ పదిహేను నెలల పీరియడ్లో రాష్ట్రంలో ఏ వర్గమైనా ఎక్కువగా కష్టపడింది ఏంటంటే అది రైతు వర్గమే. రైతు అనే వ్యక్తి ఈరోజు అందరికీ అన్నం పెట్టే రాజుగా మనం అంటాం. కానీ అటువంటి రైతు ఈరోజు రోడ్ల మీదకి వచ్చేసాడు. ఆ యొక్క కాంప్లెక్స్ క్యూ కాంప్లెక్స్ ఎదురు క్యూలు కట్టి ఈరోజు దుక్కి దున్నకుండా కేవలం ఎరువుల కోసం అని చెప్పి, యూరియా కోసం అని చెప్పి ఈరోజు అన్ని చోట్ల కూడా ఆర్బీటల్ చుట్టూ కానివ్వండి, ఆఫీస్ చుట్టూ కానీ యూరియా ఎక్కడైతే ఇస్తున్నారో అక్కడ క్యూలు కట్టి నించున్న పరిస్థితులు. పోనీ తీరా నించున్నా కూడా ఈరోజు ఒక బస్తా కన్నా ఎక్కువ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రము ఆ యొక్క దుస్థితికి దిగజారిపోయింది. రైతు అనే వ్యక్తిని మొదటి నుంచి కూడా చంద్రబాబు పరిపాలనలో వారికి వారిని నీరు గార్చే కార్యక్రమాలు చేస్తుంటారు.
ఇప్పటిదాకా
రెడ్డి అన్న నాది కనిపించలేదు.
అన్ని వర్గాల కంటే రైతాంగం విపరీతమైన నష్టాల్లో పోతా ఉంది.
సరిపోతుందిలేరా.
కారణం ఏమంటే రైతు కష్టపడి పండించిన పంటకు ఎక్కడ కానీ ఏ పంటకు కానీ గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో చూస్తే వరదల్లో కుళ్ళిపోయిన ధాన్యాన్ని కూడా ఆనాడు ప్రభుత్వం కొంటే ఈరోజు నాణ్యమైన ధాన్యాన్ని ధాన్యాన్ని కొనడానికి కూడా రైతాంగం దగ్గర ప్రభుత్వం సిద్ధంగా లేదు. అదేవిధంగా మిర్చి మిర్చి రైతులు నడి రోడ్ల మీద తీసుకొచ్చి పోసి ఈరోజు బ్యాంకుల్లో బయట వడ్డీలు తీసుకొచ్చిన వడ్డీలు కూడా పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కూడా లేకుండా పూర్తిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా పొగాకు రైతులు, అదేవిధంగా కోకో రైతులు, అదేవిధంగా మన జిల్లాకు సంబంధించి అయితే మామిడి రైతులు మామిడి రైతులు మామిడికాయ పండించాలంటేనే చాలా కష్టంతో కూడుకున్న పని. అటువంటిది మామిడి రైతులు రోడ్ల మీద పోసి ర్యాంపుల్లో దింపి ఫ్యాక్టరీలకు దింపితే ఇంతవరకు పేమెంట్ రాలేదు. ఆ రోజు ఏదైతే మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పారో ఆ ప్రకటించిన మద్దతు ధరలో కనీసం అర్ధం వంతు కూడా ఈ పాటికి ఫ్యాక్టరీ వాళ్ళు ఇవ్వలేదు. అదేవిధంగా సబ్సిడీ డబ్బులు కూడా ఇంతవరకు చేరలేదు. ఇట్లా అనేక రక విధంగా రైతాంగం కుంగిపోతుంటే ఇప్పుడు కొత్తగా యూరియా కొరత వచ్చి యూరియాని మొత్తం బ్లాక్లో పచ్చమూకులు తరలించుకొని పోయి బ్లాక్లో విక్రయిస్తూ ఉంటే ఈరోజు రైతాంగం మొత్తం నడి రోడ్డున ఏడ్చుకుంటూ కూర్చునే పరిస్థితి వచ్చింది. ఇకనైనా ఈ యూరియా బ్లాక్లో అమ్మేది కట్టడి చేసి రైతులకు తగిన న్యాయం చేయాలని మేము కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, కోరుకుంటున్నాం. ఫుట్బాల్ మరి వచ్చా కూడా
ఇంత బాధలు అనుభవిస్తున్నారు. వాళ్ళు ప్రాపర్ ఎరువులు కూడా ఇవ్వలేదు, ఎరువులు ఇవ్వలేదు, ఏమీ చేయలేదు.
ఏమైనారు ఈరోజు? ఏడపోయింది మానవహారం?
అదే కాకుండా ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రతి ఒక్క రైతుకి కూడా మేము భరోసాగా ఉంటాము మామిడికాయ రైతులకి అని చెప్పి మొన్న జగనన్న వచ్చి వెళ్ళిన తర్వాత వాళ్ళు భరోసా ఇచ్చారు. కానీ అది ఇంతవరకు ఎవరు నెరవేర్చలేదు. వీళ్ళకి ఎంతసేపు అయినా దౌర్జన్యాలు, దోపిళ్ళు, అరాచకాలు, వీళ్ళ యొక్క స్వార్థం కోసము పేద రైతులను శాతం వాళ్ళు వదలడం లేదు. అదేలాగా మనమందరం చూసినట్లయితే రైతు ఆపద్ బాంధవుడైన రాజన్న గారి బిడ్డ అయిన జగనన్న గారి ప్రభుత్వంలో మనం చూసినట్లయితే ప్రతి ఒక్క రైతుకి అన్న నిల ముందుగా నిలబడి ఆర్బికే ద్వారా రైతు భరోసా కేంద్రాలలో అన్న ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ వాళ్ళకి ఎంతెంత ఎరువులు కావాలో అని ప్రాపర్ గా సప్లై చేస్తున్నారు.
మీకు ఇచ్చేస్తాను, తీసుకోరా. నా వల్ల కాదు. ఉండు ఉండు.
ఇప్పుడు చూసినట్లయితే వాళ్ళకి ఎంత క్వాంటిటీ ల్యాండ్ ఉండి ప్రాపర్ సప్లై వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తా అన్నా కూడా వీళ్ళ యొక్క అవినీతి అరాచకాల వల్ల రైతులకి ఏమాత్రం అందకుండా వాళ్ళని అందరినీ మోసం చేస్తున్నారు. ఇదే మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము, రైతుల కన్నా మీరు ఆదరించండి. విద్యకి ఎట్లా మీరు ఆదరించలేదు, చదువుకునే పిల్లలకి మీరు అన్యాయం చేస్తున్నారు, ప్రైవేట్ కాలేజెస్ చేస్తున్నారు, ప్రతి చోట అన్యాయమే చేస్తున్నారు. అదేలాగా రైతులకు కూడా అన్యాయం చేస్తున్నారు.